Hi friends, welcome back to my channel Chitti Chinni Kathalu. మేమైతే కొత్తగా ఏసీ తీసుకున్నామండి. ఆ ఏసీని ఈరోజు అయితే ఫిక్స్ చేస్తున్నాం. ఇది వన్ పాయింట్ ఫైవ్ టన్ ఇంకా ఫైవ్ స్టార్ ఏసీ. ఇన్స్టాలేషన్ కోసం అయితే ఎల్జీ సర్వీస్ నుంచి అయితే వచ్చారు. ఎందుకంటే మనం ఇక్కడ ఎల్జీ ఏసీ తీసుకున్నాం కాబట్టి. కావాలంటే మనం బయట కూడా పిలిపించుకోవచ్చు, బట్ ఎల్జీ సర్వీస్ వాళ్ళ సర్వీస్ బాగుంటుందని మా హస్బెండ్ అయితే వీళ్ళనే రమ్మన్నారు. ఎల్జీ వాళ్ళు ఇక్కడ ఇన్స్టాలేషన్ ఛార్జెస్ ఎంత తీసుకున్నారు, ఇంకా వాళ్ళు ఎలా ఫిట్ చేశారు అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. మెయిన్గా ఈ వీడియో తీసిన పర్పస్ ఏంటంటే ఎవరైనా కొత్తగా ఇన్స్టాలేషన్ చేసుకుంటే వాళ్ళకి యూజ్ అవుతుంది కాబట్టి. అండ్ నాకైతే దీని గురించి ఎటువంటి ఐడియా లేదు, బట్ ఇది ఫిట్ చేసేటప్పుడు మా హస్బెండ్ లేరు కాబట్టి అంతా నేనే చూసుకున్నాను కాబట్టి నాకైతే ఒక ఐడియా వచ్చిందండి. ఇంకా నాలైనా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారేమో అనిపించి నేనైతే ఈ వీడియో తీశాను. ఈ వీడియోలో మనం కాపర్ వైర్స్ని ఎలా అటాచ్ చేస్తారు, ఇంకా పైప్ ఎక్స్టెన్షన్ని ఫిట్ చేసేటప్పుడు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది చూద్దాం. యాక్చువల్గా మనం ఏసీ అనేది ఆఫ్ సీజన్లో తీసుకుంటేనే బెటర్, ఎందుకంటే అప్పుడైతే చాలా ఆఫర్స్ ఉంటాయి. ఒకవేళ సమ్మర్లో తీసుకోవడం వల్ల డిమాండ్ ఉంటుంది కాబట్టి మనకు ఆఫర్స్ కూడా ఉండవు అండ్ కాస్ట్ కూడా చాలా ఎక్కువగా అనిపిస్తాయి. మాకైతే తప్పక తీసుకోవాల్సి వచ్చింది. ఒకవేళ మీలో ఎవరైనా ఏసీ తీసుకోవాలి అనిపిస్తే మాత్రం ఆఫర్స్ ఉన్నప్పుడే తీసుకోండి. బిగ్ బిలియన్ సేల్ ఇంకా గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ అలాంటప్పుడు మనం ఏసీ తీసుకుంటే మనకి చాలా కొంచెం తక్కువ ప్రైజెస్లో రావచ్చు. ప్రజెంట్ ఇప్పుడు కానీ సమ్మర్లో తీసుకుంటే మనకు ఒక ఫైవ్ టు సిక్స్ థౌజండ్ వరకు డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం ఏసీని ఫిట్ చేసినప్పుడు కస్టమర్గా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూద్దాం. ఫస్ట్ మనం ఏసీ పొజిషన్ని ఫిట్ చేసుకోవాలి. బెడ్కి ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకుంటేనే మంచిది, ఎందుకంటే ఏసీ అనేది మన తలకి డైరెక్ట్గా తగలకుండా చూసుకోవాలి. ఒకవేళ చిన్నపిల్లలు కానీ మీ ఇంట్లో ఉంటే చూసుకొని ఫిట్ చేయించుకోండి. నెక్స్ట్ డ్రిల్లింగ్ చేసేటప్పుడు వాళ్ళు స్ట్రైట్గా చేస్తున్నారో లేదో చూసుకోండి. ఇన్ కేస్ స్ట్రైట్గా లేకుండా ఎగుడు దిగుడుగా ఉంటే మాత్రం మనం చాలా ప్రాబ్లం ఫేస్ చేయాలి. ఎందుకంటే ఏసీలో జనరేట్ అయిన వాటర్ మనకి బయటకు వెళ్ళాలి కదా, అది బయటకు వెళ్ళకుండా మన ఇంట్లోనే కారిపోతుంది. ఇక్కడ చూసారు కదా, మనకైతే ఇక్కడ స్ట్రైట్గానే ఫిక్స్ చేశారండి. అండ్ నెక్స్ట్ అవుట్డోర్ యూనిట్ కూడా ఫిక్స్ చేసినప్పుడు సరైన ప్లేస్ చూసుకోండి. ఏదైనా విండో దగ్గరలో ఉంటే ప్రాబ్లం ఏమి ఉండదు, షేడీ ప్లేసెస్లో అయినా పర్లే, కానీ క్లోజ్డ్ ఏరియాలో మాత్రం ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే క్లోజ్డ్ ఏరియాలో మనకి వెంటిలేషన్ అనేది ఫ్రీగా ఉండదు. ఇక్కడ మనకి అవుట్డోర్ యూనిట్కి వెంటిలేషన్ అనేది ఫ్రీగా ఉండాలి. ఎండలో ఉన్న వర్షంలో తడిచినా పాడవుతుందన్న ఆలోచనలు ఏమి లేకుండా ఫ్రీగా ఉండేటట్టు చూడండి. ప్రజెంట్ వచ్చిన ఏసీలన్నీ కాపర్తో వస్తున్నాయి కాబట్టి కూలింగ్ ఎఫిషియన్సీ కూడా బాగానే ఉంటుంది. సో క్లోజ్డ్ బాల్కనీని అవాయిడ్ చేయండి, ఎందుకంటే క్లోజ్డ్ ఏరియాలో హీట్ అనేది అక్కడక్కడే ఉండిపోతుంది. ఇంకా ఓవర్ హీట్ అయ్యి మన ఏసీ ఫంక్షన్ని కూడా డ్యామేజ్ చేయొచ్చు. సో అలాంటి సిచ్యువేషన్స్లో ఏసీ ఆటోమేటిక్గా ఆఫ్ అయ్యి మళ్ళీ అప్రోప్రియేట్ టెంపరేచర్ వచ్చినంత వరకు అది ఆన్ అవ్వదు, అలానే వర్క్ కూడా అవ్వదు.
పైప్ బెండింగ్ కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ మాకైతే బ్యాక్ సైడే వచ్చేసింది కాబట్టి అంత పైప్ అయితే అవసరం పడలేదు. కొంతమందికి దూరంగా పెట్ట పెట్టాల్సిన అవసరం అయితే వస్తుంది. అలాంటి వాళ్ళు పైప్ బెండింగ్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అలానే కొంతమందికి కాపర్ వైర్ కూడా సరిపోకపోవచ్చు. అలాంటప్పుడు వేరేది మనం తెచ్చుకొని మెర్జ్ చేసుకోవచ్చు. ఇక్కడ మాకైతే ఏది ఎక్స్ట్రాగా పడలేదండి, అన్నీ సరిపోయాయి. ఇక్కడ చూసారు కదా అవుట్డోర్ యూనిట్ని ఎలా ఫిక్స్ చేసేసారో. ఒకసారి ఈ ఏసీని మేమైతే ఎంతకు తీసుకున్నామో చూద్దాం. మేమైతే ఎలాంటి సేల్లో కొనలేదండి, ఈ సమ్మర్లోనే తీసుకున్నాం. మాకైతే కాస్ట్ మాత్రం చాలా ఎక్కువగా అనిపించింది. యాక్చువల్గా ఫార్టీ ఫైవ్ థౌజండ్ అనుకొని వెళ్తే ఫిఫ్టీ థౌజండ్ ప్లస్ అయిపోయాయి. మేమైతే ఎల్జీ ఏసీ అయితే తీసుకున్నామండి, ఎందుకంటే ఇది పర్ఫార్మెన్స్ వైజ్ చాలా బాగుంటుంది అని. ఇంకా ఎల్జీ ఇన్స్టాలేషన్ ఛార్జెస్ ఇంకా వాళ్ళ సర్వీస్ కూడా బాగుంటుందని చెప్పి మేమైతే ఎల్జీనే ప్రిఫర్ చేసాం. ఇక్కడ ఫిక్స్ చేసినప్పుడు కూడా మనం కస్టమర్గా చాలా దగ్గరుండి అన్నీ చూసుకోవాలండి. ఇన్ కేస్ ఏదైనా రాంగ్గా ఫిట్ చేస్తే మళ్ళీ మనం వాళ్ళు పిలిపించుకొని ఇంకా అదంతా చాలా పెద్ద ప్రాసెస్ కదా, మళ్ళీ వాళ్ళకి ఛార్జెస్ ఇవ్వాలి, ఇంకా ట్రావెలింగ్ ఛార్జెస్ అని అడుగుతారు. సో అందుకే మనం జాగ్రత్తగా అన్నీ దగ్గరుండి ఫిట్ చేయించుకోవాలి.
ఇక్కడ అవుట్డోర్ యూనిట్ ఫిట్ చేసిన తర్వాత నాకైతే సోప్ వాటర్ అడిగారండి. ఎందుకని అడిగితే మనకి సోప్ వాటర్ అనేది అప్లై చేస్తే ఎటువంటి గ్యాస్ లీకేజ్ ఉన్నా సరే బబుల్స్లా వచ్చేస్తుందంట. ఇక్కడ అతనైతే సోప్ వాటర్ అనేది అప్లై చేశారు, బబుల్స్ అనేవి రాలేదు. సో గ్యాస్ లీకేజ్ అనేది లేదంట. ఒకవేళ మనకి గ్యాస్ లీకేజ్ అయినా తెలియాలి అంటే మాత్రం మనం సోప్ వాటర్ని అప్లై చేసుకోవాలి. నాకైతే ఇది అందరికీ తెలుసు అని అని అనిపించట్లేదు, ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి. మేబీ తెలిస్తే తెలియచ్చు. నేనైతే కొత్తగా నే తెలుసుకున్నాను ఇది సోప్ వాటర్ని అప్లై చేస్తారు గ్యాస్ లీకేజ్ అవుతుందా లేదా అని. మనకైతే ఎటువంటి గ్యాస్ లీకేజ్ అనేది లేదు. గ్యాస్ లీకేజ్ లేదు అని తెలిసిన తర్వాత దీన్నైతే ఇలా పైప్ని ఆ మెర్జ్ చేసిన వాటిని ఇలా అయితే చుట్టేస్తున్నారండి. టైట్గా ఉండాలి అని చెప్పి దాన్ని ఫుల్గా వ్రాపర్తో చుట్టేశారు. తర్వాత నెక్స్ట్ ఇంకా స్టెబిలైజర్ని ఫిక్స్ చేయడమే. ప్రజెంట్ వచ్చిన ఏసీలకి అయితే స్టెబిలైజర్స్ అవసరం లేదంటున్నారు, బట్ మేమైతే స్టెబిలైజర్ కూడా తీసుకున్నాం. ఎందుకంటే మనకి ఒక్కొక్కసారి వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ అనేవి రావచ్చు, అలాంటప్పుడు మనకి స్టెబిలైజర్ అనేది యూజ్ అవుతుంది కదా. ఒకవేళ స్టెబిలైజర్ లేకపోయినా ఈ వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ వల్ల ఏసీ అనేది కూడా డ్యామేజ్ అవ్వచ్చు. మేమైతే వీగార్డ్ అనుకొని వెళ్ళామండి. వీగార్డ్ తీసుకుందాం అనుకున్నాం స్టెబిలైజర్, బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత బ్లూ స్టార్ బాగుంటుంది అని చెప్పారు. ఇంకా బ్లూ స్టార్ డబల్ బూస్టర్ అంట. ఇంకా మనకి పీస్ టు పీస్ గ్యారంటీ కూడా ఉందని చెప్పారు. ప్రజెంట్ ఆఫర్లో కూడా ఉందని చెప్పారు. అండ్ ఆఫర్ గురించి కాదండి, but Blue Star double booster అని చెప్పి మేము బ్లూ స్టార్ని అయితే ప్రిఫర్ చేసుకున్నాం స్టెబిలైజర్ని. చూసారు కదండి ఏసీని ఎంత నీట్గా ఫిట్ చేసేసారో. అవుట్డోర్ యూనిట్ కూడా చాలా కరెక్ట్గా ఫిట్ చేసేసారు. ఎల్జీ వాళ్ళ సర్వీస్ అయితే చాలా బాగుంది. ఇన్స్టాలేషన్ ఛార్జెస్ కూడా రీజనబుల్గానే తీసుకున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.